ఈరోజు పరామర్శించి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఆ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామ పెద్దలందరూ కూడా ఆ పరామర్శ సందర్భంగా హాజరై వారు కూడా మరి ఆ డిమాండ్ని ఆమోదించడం అనేది జరిగింది. తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా ఆ పిల్లలకు భవిష్యత్ చదువుల కొరకు కూడా ప్రభుత్వం సహకారం అందించాలి. రెసిడెన్షియల్ స్కూల్లో భవిష్యత్తులో చదివే వయసు వచ్చినప్పుడు వారిని రెసిడెన్షియల్ స్కూల్లో చదివించే దాని కొరకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏజెన్సీ యాజమాన్యం మరి సహకారం చేయడానికి ముందుకు రావాలి, వారి కుటుంబాన్ని ఆదుకునడానికి కూడా ఏజెన్సీ యాజమాన్యం ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
సిపిఎం పార్టీ జిల్లా బృందము గుండుమాల్ మండల కేంద్ర గ్రామంలోని నరేష్ మొన్న శనివారం రోజు మద్దూరు మండల కేంద్రంలో జరిగినటువంటి హెచ్పి గ్యాస్ గోదాంలో సిలిండర్ పేలిన కారణంగా మృతి చెందడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఈరోజు మేము పరామర్శించడం జరిగింది. 26 ఏండ్ల యువకుడు తన ఉపాధి కోసము గ్యాస్ ఏజెన్సీలో పనిచేస్తున్న క్రమంగా జరిగినటువంటి ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము ఆయన కుటుంబానికి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పరిహారంగా ఇవ్వాలి. భార్య ప్రసన్న, ఆమె కూడా చిన్న ఏజు, చదువుకున్న ఆమె, డిగ్రీ అయిపోయింది. ఆమెకు కూడా ప్రభుత్వం ఏదో డిపార్ట్మెంట్లో ఉపాధి చూపించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏజెన్సీ సంబంధించినటువంటి యాజమాన్యం కూడా ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.